Hello guys, welcome to MonsterVerse episode 12. ఈరోజు మనం ఒక రాజు గురించి తెలుసుకోబోతున్నాం. రాజంటే అలాంటి ఇలాంటి రాజు కాదు, రాజులకే రాజు. కొన్ని మాన్స్టర్స్ పవర్ఫుల్ అవ్వచ్చు, కొన్ని మాన్స్టర్స్ వినాశనాన్ని సృష్టించవచ్చు, కొన్ని మాన్స్టర్స్ అవే కింగ్ అని బిల్డప్ కూడా ఇవ్వచ్చు. ప్రతి మాన్స్టర్ తనే కింగ్ అనుకుంటుంది, అసలైన కింగ్ వచ్చే వరకు. అసలైన కింగ్ వచ్చాక ప్రతి కింగు బొంగే. సింపుల్గా చెప్పాలంటే వాడు కనబడితే సముద్రాలు తడబడతాయి, నిలబడితే టైటాన్లన్నీ తల వంచుతాయి. వాడి పొగరు ఎగిరే జెండా, వాడి ధైర్యం చీకట్లని చీల్చే మండుటెండ. వాడు హాలో ఎర్త్ చనుబాలు తాగిన సంద్రం ముద్దుబిడ్డ. మన bro, king of the monsters, Godzilla. Okay, let's dive into the topic. ఇంతవరకు మనం మాన్స్టర్ వర్స్లోని మ్యాక్సిమం మాన్స్టర్స్ గురించి తెలుసుకున్నాం. అలానే ఈ సిరీస్లో భాగంగా 11 వీడియోలు కూడా ఆల్రెడీ చేశాం. అందులోనూ birth of the Kong, son of the Kong ఇలా కాంగన్న మీద చాలానే వీడియోలు కూడా చేశాం. మీరు కానీ ఇంకా ఆ వీడియోలు చూడకపోయినట్లయితే కిందున్న డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, వెంటనే చూసేయండి. యాక్చువల్గా చెప్పాలంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి రెండు కళ్ళలాగా the great legends NTR గారు, ఏఎన్ఆర్ గారు ఎలానో మాన్స్టర్ వర్స్కి కాంగన్న గాడ్జిల్లా బ్రో కూడా అలానే అన్నమాట. ఎలానో కాంగన్న పుట్టుక గురించి ఆల్రెడీ వీడియో చేశాం కాబట్టి ఇక మిగిలింది రెండో లెజెండ్ అయిన గాడ్జిల్లా బ్రో మాత్రమే. సో ఈరోజు మనం birth of the Godzilla and Godzilla after shock రెండింటిని కలిపి darkmysteriestelugu స్టైల్లో ఒక మంచి వర్షన్ విందాం. ఇంకెందుకు ఆలస్యం, let start our intro.
ఓపెన్ చేస్తే అది 2014 గాడ్జిల్లా మూవీ జరిగిన తర్వాత జరుగుతున్న స్టోరీ. గౌమ్ అనే ప్రాంతం. ఒక ఆఫీసర్ ఒక ఖైదీతో ఇలా మాట్లాడుతున్నాడు. చూడు, నువ్వు ఎవరివైనా అయ్యుండొచ్చు, కానీ నువ్వు మాత్రం ట్రబుల్లో ఉన్నావు. అది గుర్తుంచుకొని సమాధానం చెప్పు. అసలు నువ్వు ఎవరు? దానికి ఆ ఖైదీ, నేను ఒక బ్రిటిష్ సిటిజన్ని అని అంటాడు. బ్రిటిష్ సిటిజన్వా? మరి నీ దగ్గర ఆస్ట్రేలియన్ పాస్పోర్ట్ ఎందుకుంది అని అడుగుతాడు ఆఫీసర్. దానికి ఆ ఖైదీ డ్యూయల్ సిటిజన్షిప్ అని చెప్తాడు. ఇవన్నీ బయట నుండి చూస్తున్న ఇంకో ఆఫీసర్ ఇలా అంటాడు, వాడిని అలా అడిగితే ఏం చెప్తాడు? వాడి పేరు అలన్జోనా, వాడొక మెర్సనరీ లీడర్, ముందు ఆర్మీలో పనిచేసేవాడు, ఇప్పుడు స్మగ్లింగు, మాన్స్టర్స్ డెడ్ బాడీస్తో వ్యాపారం చేస్తున్నాడు అని అంటాడు. స్టోరీ నుండి కొంచెం పక్కకొస్తే, ఇంతకీ ఈ అలన్జోనా ఎవడంటే 2019లో వచ్చిన Godzilla king of the monsters మూవీలో గిదోరమావని నిద్ర లేపినోడు. అలానే గిదోరమావ చనిపోయిన తర్వాత దాని తలని అపెక్స్కి అమ్మినవాడు. మళ్ళీ స్టోరీలోకి వచ్చేస్తే, అలా ఆ ఖైదీని ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు సడన్గా భూమంతా కంపించి ఒక పెద్ద శబ్దంతో ఒక పెద్ద గొయ్యి ఏర్పడింది. అక్కడ పార్కింగ్లో పెట్టిన ప్లేన్లు, అక్కడ పనిచేస్తున్న క్రేన్లు, మనుషులు, ఇలా అన్నీ అన్నీ ఆ గొయ్యిలోకి పడిపోయాయి. అసలు ఏం జరుగుతుందో తెలియక అందరూ భయపడుతూ ఉంటే అప్పుడే అప్పుడే ఒక పెద్ద ఆకారం ఆ గొయ్యి నుండి బయటకు వచ్చి విధ్వంసం సృష్టిస్తుంది. భయంకరమైన రూపంతో, చింతనిప్పుల్లాంటి కళ్ళతో, భారీ కాయంతో భయంకరంగా ఉంది ఆ జీవి. అలా అక్కడున్న ప్రతి వస్తువుని నాశనం చేస్తూ, కనపడిన ప్రతి పడవని ధ్వంసం చేస్తూ, ముఖ్యంగా సబ్మెరైన్లను తింటూ శక్తిని పొందుతుంది. అలా అది గందరగోళాన్ని సృష్టిస్తున్న సమయంలోనే సముద్రం నుండి గాడ్జిల్లా పైకి లేస్తుంది. గాడ్జిల్లాని చూడగానే ఆ భయంకర జీవి కూడా కోపంతో గాడ్జిల్లా మీదకు వస్తుంది. అలా వాళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఒకదాన్ని ఒకటి భయంకరంగా కొట్టుకుంటాయి. చివరికి గాడ్జిల్లాని గాయపరిచి ఆ జీవి మళ్ళీ ఆ పెద్ద గొయ్యిలోకే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గాడ్జిల్లా కూడా గట్టిగా అరుస్తూ సముద్రంలోకి వెళ్ళిపోతుంది.
ఈ గొడవంతా ముగిశాక ఆ ప్రాంతానికి ఒక హెలికాప్టర్ వచ్చి ఆగుతుంది. అందులో ఉన్నది డాక్టర్ ఎమ్మా రసెల్. ఈ ఎమ్మా రసెల్ ఎవరో కాదు, Godzilla king of the monsters మూవీలో హీరోయిన్. అసలు ఈ గొడవంతా ఎక్కడ మొదలైంది అని అడుగుతుంది ఎమ్మ. జపాన్లో అని చెప్తాడు డాక్టర్ సెరిజావా. ఎగ్జాక్ట్గా 18 గంటల ముందు టెక్టానిక్ ప్లేట్స్ అన్నీ యాక్టివ్ అయ్యాయి. ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలంటే రింగ్ ఆఫ్ the fire దగ్గరున్న ప్రతి ప్రాంతానికి ఈ తాకిడి గట్టిగా తాకింది అని చెబుతాడు. దానికి ఎమ్మ, ఇది న్యాచురల్గా వచ్చిన భూకంపం కాదు డాక్టర్, దీనికి కారణం అది మళ్ళీ రావడమే. ఈసారి మరింత పెద్దగా వచ్చింది, అదే muto అని చెబుతుంది ఎమ్మ. అలా వాళ్ళందరూ మోనార్క్ అవుట్ పోస్ట్కి వెళ్తారు. అక్కడి జనరల్ డాక్టర్ ఎమ్మా రసెల్తో, నిన్ను ఈ మిషన్కి లీడ్గా అపాయింట్ చేస్తున్నాను ఎమ్మ అని చెబుతాడు. దానికి జనరల్ పక్కనున్న మైల్స్ అనే వ్యక్తి, ఇదంతా సరే కానీ మనం సెక్యూరిటీ కౌన్సిల్కి ఏం చెప్తాం, కమిషన్కి ఏం చెప్తాం, అసలు ఇవన్నీ కాదు, ఈ ప్రపంచానికి ఈ పురుగు గురించి ఏం చెప్పగలం అని వెటకారంగా అడుగుతాడు. దానికి ఎమ్మ, వాళ్ళని ప్రశాంతంగా పడుకోమని చెప్పండి సార్ అని చెబుతుంది. ఈ పురుగులు ప్రపంచాన్ని నాశనం చేస్తూ ఉంటే యునైటెడ్ నేషన్స్కి ప్రశాంతంగా నిద్రపోండి అని చెప్పాలా అని అంటాడు. దానికి ఎమ్మ, చూడు, నువ్వు ఎవరో నాకు తెలియదు, నాకు తెలిసినంత వరకు నువ్వు మోనార్కికి కూడా సంబంధించిన వ్యక్తివైతే కాదు, నేను నీకు అర్థమయ్యేలా చెప్పేంత సమయం కూడా నాకు లేదు అంటుంది. దానికి ఆ వ్యక్తి, నా పేరు మైల్స్ యాథర్టన్, నేను శాన్ ఫ్రాన్సిస్కో కమిషన్కి చెందిన వ్యక్తిని. ఈ జంతువులన్నీ శాన్ ఫ్రాన్సిస్కో మీద పడి సృష్టించిన వినాశనాన్ని మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ మేం మర్చిపోలేం. మీ మోనార్క్ చేసిన పరిశోధనల వల్లే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం అని అంటాడు. దానికి ఎమ్మ, శాన్ ఫ్రాన్సిస్కోలో ఏం జరిగిందో నాకు కూడా తెలుసు, కానీ ఇక్కడ జరిగేవన్నీ ప్రజలకు తెలిస్తే వాళ్ళు భయపడతారు, గందరగోళం అవుతుంది అంటుంది. మీరు చీకట్లో చేసే పనులన్నీ బయటికి ఎప్పుడో వచ్చేసాయి డాక్టర్, ఇక మీరు ఎప్పటికీ ఈ నిజాలన్నీ కప్పిపుచ్చలేరు అంటాడు మైల్స్. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటుండగా డాక్టర్ సెరెజావా అడ్డుకొని, ఎమ్మ, ఇప్పుడే మనకు జపాన్ గవర్నమెంట్ నుండి ఒక మెసేజ్ వచ్చింది, అక్కడికి వచ్చి ఒకటి చూడమంటున్నారు అని చెబుతాడు. సరే అని అందరూ అక్కడికి బయలుదేరడానికి వెళ్తారు. దారిలో ఆ విధ్వంసాన్ని చూసిన ఎమ్మ, ఈ భయంకరమైన విధ్వంసాన్ని చూస్తుంటే గాడ్జిల్లాకి ఈ పెద్ద మ్యూటోకి మధ్య ఆధిపత్య పోరు జరుగుతుంది అని చెబుతుంది. సరే అని ప్లేన్ ఎక్కగానే ఇన్వెస్టిగేషన్ నుండి తప్పించుకున్న ఎలెన్జోనా మైల్స్ తల మీద గన్ను పెట్టి బెదిరిస్తాడు. ఏరోప్లేన్ని తను చెప్పిన ప్లేస్కి వెళ్ళమని, లేదంటే ఈ వ్యక్తిని చంపేస్తానని బెదిరిస్తాడు. కానీ అంతలోనే టార్కన్ అనే వ్యక్తి అక్కడికి వచ్చి వాళ్ళని కాపాడతాడు. కానీ అలెన్జోనా మాత్రం ఆ ఏరోప్లేన్ నుండి తప్పించుకుని పారిపోతాడు. అసలు ఇంతకీ అలెన్జోనా ఎందుకని మైల్స్ వెంట పడుతున్నాడు అని అడుగుతుంది ఎమ్మ. దానికి టార్కన్, వాడు వెంట పడుతుంది మైల్స్ని కాదు ఎమ్మ, నిన్ను. కానీ ఎందుకు నీ వెంట పడుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు అని అంటాడు టార్కన్.
ఆలన్ జోనా ఎందుకు ఎమ్మాని వెంటబడుతున్నాడో already Godzilla king of the మాన్స్టర్స్లో చూపించారు. కావాలంటే ఇంకోసారి మూవీ చూడండి. మళ్ళీ స్టోరీలోకి వచ్చేస్తే వాళ్ళంతా జపాన్లోని క్యూషు అనే ప్రాంతానికి వెళ్తారు. అక్కడ ఒక పాత టెంపుల్లోకి వెళ్తుంటే ఇది ఎంత పురాతనమైనదై ఉండొచ్చు అని అక్కడ వాళ్ళని అడుగుతారు. ఈ టెంపుల్ సుమారు 16వ శతాబ్దంలో కట్టారు, కానీ ఈ ప్రాంతం అంతకంటే పురాతనమైనది అని చెబుతారు వాళ్ళు. ఏమ్మా నీకు ఈ విషయం తెలుసా అని అడుగుతాడు టార్కన్. నాకు అవేమీ తెలియదు, కానీ మనం ఎర్త్క్వేక్ మొదలైన ప్రాంతానికి దగ్గరలో ఉన్నామని మాత్రం తెలుసు అంటుంది అమ్మ. అసలు మమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించారు అని అక్కడున్న ఒక ప్రీస్ట్ని అడుగుతుంది ఎమ్మ. దానికి ఆ ప్రీస్ట్ ఇలా రండి అని ఆ టెంపుల్లోకి తీసుకెళ్తాడు. అక్కడ ఇంతకు ముందు గువాం ప్రాంతంలో ముందు చూసిన విధంగానే భూమిలో ఒక పెద్ద రంధ్రం ఏర్పడి ఉంటుంది. అది చూసిన వాళ్ళంతా ఆశ్చర్యపోతారు. దాన్ని చూపిస్తూ ఆ ప్రీస్ట్, ఇది ఎర్త్క్వేక్ వల్ల ఏర్పడిన రంధ్రం కాదు, ఇది ఆ పిశాచి వల్ల ఏర్పడిన బిలం. మన పూర్వీకులు మనకు చెప్పిన కథలన్నీ నిజమే డాక్టర్ రసెల్, అవన్నీ ముమ్మాటికి నిజమే అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. అది 11వ శతాబ్దం. అక్కడి ప్రజలంతా ఒక దేవుణ్ణి కొలుస్తున్నారు. అతనే దేవతల కొడుకు, ఉరుముల శక్తికి రారాజు, సముద్రాలకి సామంతుడు, మనం ఇప్పుడు చూస్తున్న గాడ్జిల్లాకి పూర్వీకుడు డాగన్. అతను ఉండగా ప్రజలకి ఏ భయం ఉండేది కాదు. కానీ రాజులు ఉన్నది ఎంత నిజమో రాక్షసులు ఉన్నారన్నది కూడా అంతే నిజం. అలా ప్రశాంతంగా జీవిస్తున్న వాళ్ళ జీవితాల్లోకి ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, కానీ ఒక పెద్ద రాకాసి వచ్చి దాడి చేసింది. దాన్ని అడ్డుకోవడానికి మన దేవుడు డాగన్ దాంతో యుద్ధానికి దిగాడు. భీకరంగా పోరాడుతున్నాడు. ప్రజలంతా తమ దేవుడు గెలవాలని, ఆ రాకాసి చనిపోవాలని ప్రార్థనలు చేస్తున్నారు. కానీ చాలా పోరాటం తర్వాత డాగన్ నేల కొరిగాడు. ఆ రాకాసి చేతిలో బలయ్యాడు. ఇలా ఆ ప్రీస్ట్ చెబుతుండగా, ఇక చాలు ప్రీస్ట్, కథంతా చాలా బాగుంది, ఇక మమ్మల్ని మా పని చేసుకోనివ్వండి అని మైల్స్ అంటాడు. టార్కన్, ఎమ్మ ఇంకా కొంతమంది అసలు కింద ఏముందో చూడడానికి సైంటిఫిక్ సూట్స్ వేసుకొని బయలుదేరడానికి సిద్ధంగా ఉంటారు. ఈ సూట్స్ చాలా బాగున్నాయి సార్, ఇవి ఇంతకీ సేఫ్టీనే అంటారా అని అడుగుతాడు టార్కన్. ఇవి టోక్యో యూనివర్సిటీలో తయారు చేయబడినవి కాబట్టి సేఫ్ అని చెప్పలేం అంటాడు ఆ వ్యక్తి. సరే అని అందరూ ఆ గొయ్యి లోపలికి తాళ్ళు వేసుకుని మెల్లగా దిగుతారు. కిందకు దిగగానే వాళ్లకు ఒక దారి కనబడుతుంది. అక్కడ బ్లాస్ట్ రెసిడ్యూ కనబడుతుంది. అది చూసిన టార్కన్, మనకంటే ముందు ఇక్కడికి ఎవరో వచ్చినట్లున్నారు అంటాడు.
అలా మెల్లగా ముందుకు వెళ్తుంటే వాళ్ళకి ఆ పెద్ద muto కనపడుతుంది. అది వాళ్ళ మీద దాడి చేస్తూ ఉంటుంది. వాళ్ళు తప్పించుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. టార్కన్ ఎమ్మాని పైకి తీసుకెళ్తుంటే ఎమ్మా మాత్రం కింద ఏముందో చూడాలని తనని వదిలిపెట్టమని గోల చేస్తుంది. వాళ్ళందరూ ఎంతో శ్రమపడి పైకొస్తారు. అప్పుడు ఎమ్మ, నీకేమైనా పిచ్చా టార్కన్, నన్నెందుకు తీసుకొచ్చావు? ఆ కింద ఏముందో నేను చూడాలని చెప్పానా లేదా? దాదాపు మనం చేరుకునే వాళ్ళం అని టార్కన్ మీద అరుస్తుంది. దానికి టార్కన్, నేను ఇక్కడికి వచ్చింది నిన్ను కాపాడడానికే ఎమ్మా, అదే నా జాబ్, అదేగా నేను చేసింది కూడా అంటాడు. దానికి ఎమ్మ, నన్ను నేను ఎలా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళి ఆ ప్రీస్ట్తో, సారీ, మీరు ఇందాక చెప్తుంటే మా వాళ్ళు మిమ్మల్ని ఆపేశారు, ఇప్పుడు చెప్పండి అసలు ఈ క్రియేచర్ ఐడెంటిటీ మీకెలా తెలుసు అని అడుగుతుంది. మాకు మా పురాణాలు చెప్పాయి, నాతో రండి అని ఆ టెంపుల్లోని ఒక విగ్రహం దగ్గరికి తీసుకెళ్లాడు. జపాన్లో చాలామంది ఒక చేప రూపంలో ఉన్న దేవుణ్ణి పూజిస్తారు డాక్టర్. ఆయనే ఎర్త్క్వేక్లకి కారకుడైన jinshinmushi. కానీ సమస్య ఆయనతో కాదు డాక్టర్. jinshinmushi కంటే పూర్వం ఈ జాతిని పుట్టించిన వాళ్ళ యాన్సిస్టర్ ఇంకొకరున్నారు. ఆయనే jinshinmushi, the dragon beetle. దానికి ఎమ్మ, అయితే ఇప్పుడు ఆయన గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతుంది. దానికి ఆ ప్రీస్ట్, దానిని ఆయన అని సంబోధించలేం, ఎందుకంటే అది క్రమపద్ధతిలో ఒకేలా ఉండదు, తన రూపాన్ని అది మార్చుకుంటూ ఉంటుంది. దానికి బద్ధశత్రువు, ఈ టెంపుల్కి దేవుడు ఒకరున్నారు, ఆయనే రైజిన్, ఉరుముల దేవుడు. వీళ్ళిద్దరూ ఎప్పుడైతే ఎదురు పడతారో అప్పుడు వినాశనమే మిగులుతుంది అని చెబుతాడు ఆ ప్రీస్ట్. మా దగ్గరున్న ప్రతి డీటెయిల్ మీకు ఇస్తాను అని చెప్పి కొన్ని ఫైల్స్ని ఎమ్మాకి ఇస్తాడు ఆ ప్రీస్ట్. ఆ తర్వాత టార్కన్ ఎమ్మాతో, అలాంజోనా ఇప్పుడు ఎక్కడున్నాడో తెలిసింది, సెర్బియా దగ్గరున్న ఇంకో పెద్ద గొయ్యి దగ్గరున్నాడు, వాణ్ణి పట్టుకుంటే చాలు అసలు నిజాలన్నీ బయటకు వస్తాయి అని అంటాడు టార్కన్. వెంటనే అందరూ అక్కడికి బయలుదేరతారు. ఇదంతా ఇలా ఉండగా jinshinmushi బ్యారెంట్ సీలో వెళ్తున్న సబ్మరైన్ మీద దాడి చేస్తుంది. అప్పుడు అక్కడికి గాడ్జిల్లా వచ్చి దానితో పోరాటం చేస్తుంది. రెండు జీవులు భీకరంగా గొడవపడిన తర్వాత jinshinmushi అక్కడి నుండి పారిపోతుంది. ఆ తర్వాత ఎమ్మా మరియు మిగతా వాళ్ళు సెర్బియాలో ఏర్పడిన ఇంకొక గొయ్యి దగ్గరికి వెళ్ళి దాన్ని పరిశీలిస్తూ ఉంటారు. వాళ్ళంతా ఒక క్రేన్ సహాయంతో ఆ గొయ్యిలోకి దిగుతారు. ఆ లోపలి భాగమంతా చల్లగా చీకటిగా ఉంది. వాళ్ళు లైట్స్ ఆన్ చేసి అక్కడున్నది చూసి ఆశ్చర్యపోయారు. అక్కడంతా muto పెట్టిన గుడ్లు పొదగబడి ఉన్నాయి. ఇవన్నీ సేమ్ టు సేమ్ ఫిలిప్పీన్స్లో చూసిన ఎగ్ కేసింగ్ లాగే ఉన్నాయి. వాళ్ళంతా వాటిని చూస్తుండగా సడన్గా ఒక గన్ సౌండ్ వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే అలాన్ జోనా.
బుల్లెట్ గురి తప్పిందనుకుంటున్నావా డాక్టర్? గురి తప్పించాను అంటాడు అలెన్ జోనా. దానికి టార్కన్, నువ్వు పప్పులో కాలేసావు అలెన్, నీ చుట్టుపక్కల చూసుకో, నువ్వే ఇక్కడికొచ్చి ఇరుక్కున్నావు, నిన్ను పట్టుకోవడానికే మేమంతా ఇక్కడికొచ్చాం అని అంటాడు. అలెన్ని బంధించి అసలు ఇదంతా ఏంటి అని అడుగుతారు. అంటే మీరు నన్ను బంధించి అడిగినంత మాత్రాన నేను మీకు అన్నీ చెప్పేస్తాననుకుంటున్నారా? మీకు నేను చెప్పేది ఒక్కటే, అసలైన మాన్స్టర్ మనిషే. వాడే వాడే ఈ ప్రకృతిని నాశనం చేస్తున్నాడు. ఈ భూమి మనిషికి చెందింది కాదు, ఆ జీవులకు చెందింది. ఈ భూమిని బ్యాలెన్స్ చేసేది అవే అని అంటాడు. అప్పుడు ఎమ్మాకి ఏదో గుర్తొచ్చి, టార్కన్ ఇప్పుడు నాకంత అర్థమైంది, మనం ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళాలి అని చెప్పి బయలుదేరుతుంది. టార్కన్ వెళ్తూ వెళ్తూ ఆలన్తో, నువ్వేం భయపడకు ఆలన్, నిన్ను సేఫ్గా చూసుకోమని రష్యన్స్కి చెప్పానులే, వాళ్ళు నిన్ను చాలా బాగా చూసుకుంటారు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా ఇలా ఉండగా అక్కడ ఫ్రాన్స్లోని న్యూక్లియర్ పవర్ ప్లాంట్లో సడన్గా భూమి కంపించి అందులో నుండి jinshinmushi బయటకు వచ్చి పవర్ని పొందుతూ ఉంటుంది. ఆ వెనువెంటనే అక్కడికి గాడ్జిల్లా కూడా చేరుకుంటుంది. గాడ్జిల్లాని చూడగానే jinshinmushiకి కోపం వచ్చి గాడ్జిల్లా మీద దాడి చేస్తుంది. ఈ రెండు జీవులు భీకరంగా గొడవ పడతాయి. ఆ గొడవలో jinshinmushi గాడ్జిల్లాని ఘోరంగా గాయపరుస్తుంది. తన టెంటికల్స్ని గాడ్జిల్లా చర్మాన్ని చీల్చి అందులోకి పంపి మరీ గాయపరుస్తుంది. ఆ తర్వాత గాడ్జిల్లాని దూరంగా విసిరేసి తిరిగి ఆ గొయ్యిలోకి మళ్ళీ వెళ్ళిపోతుంది. గాడ్జిల్లా కూడా అలసిపోయి గాయపడి తిరిగి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఎమ్మ మోనార్కులో జరగబోయే మీటింగ్కి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడు ఎమ్మ వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, ఎమ్మ మనం ఇంతవరకు తప్పుగా అర్థం చేసుకున్నాం, ఇప్పుడే జపాన్ నుండి స్టోన్ ట్యాబ్లెట్ ఒకటి పంపించారు అని చూపిస్తుంది. అది చూసిన ఎమ్మాకి పూర్తి కథ అర్థమైపోతుంది. అసలు కథ ఏంటంటే, కొన్ని వేల ఏళ్ల క్రితం ఈ భూమి మీద కొన్ని భయంకరమైన జీవజాతులు జీవిస్తూ ఉండేవి. అందులో అన్నింటికంటే బలమైనవి గాడ్జిల్లా పూర్వీకులు. వీటికి ఎంతమంది శత్రువులు ఉన్నా వాటన్నింటినీ ఎదురిస్తూ ఇవే ఆల్ఫాగా జీవించేవి. కానీ గాడ్జిల్లా జాతికి ప్రథమ శత్రువులు మాత్రం muto జాతికి చెందిన పూర్వీకులు అయిన jinshinmushi. ఇవి చాలా ప్రమాదమైనవి. కానీ గాడ్జిల్లాలు వీటిని కూడా ఎదుర్కొని జీవిస్తూ ఉండేవి. అప్పుడప్పుడు గొడవలు, యుద్ధాలు జరిగినా గెలుపు మాత్రం గాడ్జిల్లా జాతిదే ఉండేది. కానీ ఒకరోజు ఆకాశం బద్దలైనట్లు, పిడుగుల వర్షం కురిసినట్లు, ప్రపంచం అంతమైపోతుందా అన్నట్లు ఒక పెద్ద శబ్దంతో కొన్ని శకలాలు భూమిని ఢీకొట్టాయి. ఆ దెబ్బకి చాలా వరకు జంతుజాతి అంతరించిపోయింది. అందులో భాగంగా గాడ్జిల్లా పూర్వీకులు కూడా ఉన్నారు. మిగిలిన చాలా వరకు గాడ్జిల్లాలని అంతరిక్షం నుండి వచ్చిన రాక్షసులు దాడి చేస్తున్నాయి. ఆ రాక్షసులే కింగ్ గిదోరా.
గిదోరా జాతి మొత్తం ఈ భూమిని ఆక్రమించడానికి, ఈ భూమిని ఏలడానికి అప్పటి ఈ భూమి మీద ఆల్ఫాగా ఉన్న గాడ్జిల్లా పూర్వీకులని ఒక్కొక్కదాన్ని మూకుమ్మడిగా దాడి చేసి చంపేస్తున్నాయి. గాయపడిన కొన్ని గాడ్జిల్లాలని jinshinmushi అంతం చేస్తూ వస్తుంది. ఒకవైపు గిదోరాలు, ఒకవైపు జిన్షన్ మూషీలు, ఇంకోవైపు మిగతా మాన్స్టర్లు, ఇలా అన్నీ కలిపి గాడ్జిల్లా జాతి మీద దాడులు చేస్తూ ఒక్కొక్క గాడ్జిల్లాని చంపుకుంటూ వస్తున్నాయి. చివరికి గాడ్జిల్లా జాతిలో రెండు మాత్రమే మిగిలాయి. అవి కూడా వీటి దాటిని తట్టుకోలేక ప్రతిరోజు దాడులకు గురవుతూ వచ్చేవి. చివరికి ఒకరోజు ఆడగాడ్జిల్లా సముద్రం నుండి బయటకు వచ్చి తిరుగుతుండగా ఒక గిదోరా వచ్చి దాని మెడ మీద తన పళ్ళతో పట్టుకొని ఆకాశంలోకి ఈడ్చుకు వెళ్తుంది. అలా వెళ్తున్న క్రమంలో దాని నుండి పవర్ని అబ్జర్వ్ చేసుకోవడానికి ఇంకొక గిదోరా దాని తోకను పట్టుకుని తన శక్తినంతా తీసేసుకుంటుంది. ఇదంతా కింద నుండి చూస్తున్న మగ గాడ్జిల్లా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో గట్టిగట్టిగా అరుస్తూ చూస్తూ ఉండిపోయింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, చాలా గిదోరాలు ఆ ఆడగాడ్జిల్లాని కొరికి కొరికి దాని శక్తినంతా పీల్చి పిప్పి చేస్తున్నాయి. దాన్ని ఆకాశంలో అటూ ఇటూ తిప్పుతూ చిత్రహింసలకు గురిచేస్తున్నాయి. ఇదంతా చూడలేక మగ గాడ్జిల్లా తన అటామిక్ బ్రెత్తుతో ఆకాశంలో ఉన్న గిదోరాల మీదికి గట్టిగా దాడి చేస్తుంది. ఆ దెబ్బతో కొన్ని గిదోరాలు మాడి మసవుతాయి. కానీ ఆడగాడ్జిల్లా మాత్రం ఆకాశం నుండి అమాంతరం సముద్రంలోకి పడిపోయి చనిపోతుంది. అటామిక్ బ్రెత్తుతో గాయపడిన కొన్ని గిదోరాలు మగ గాడ్జిల్లాతో పోరాటం చేస్తాయి. చాలా వరకు పోరాడిన తర్వాత మగ గాడ్జిల్లా కూడా చనిపోతుంది. ఈ గొడవలో భాగంగా ఒక గిదోరా ఆకాశం నుండి మంచులోకి పడి చిక్కుకుపోయి గడ్డ కట్టుకుపోయి నిద్రస్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత Godzilla King of the Monsters మూవీలో చూసిన గిదోరా ఇదే. అలా గాడ్జిల్లా పూర్వీకులు మొత్తం అంతమైపోతారు. అలా కొన్ని వందల ఏళ్ల వరకు గాడ్జిల్లాల ఉనికి కనపడకుండా పోయింది. కానీ మానవజాతి ఆవిర్భావం చెందిన తర్వాత ఒకరోజు ఒక పడవలో కొంతమంది ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. సడన్గా వాతావరణమంతా మారిపోయింది. సముద్రంలో అలజడి మొదలైంది. తుఫానులు చెలరేగాయి. ఆ దెబ్బకి పడవ ముక్కలైపోయింది. అందులోని ప్రజలంతా నీటిలో పడి కొట్టుమిట్టాడుతున్నారు. కానీ అంతలో నీటి నుండి ఒక దీవి పైకి లేచింది. వాళ్ళంతా ఆ దీవి మీద కదలకుండా ఉన్నారు. ఆ దీవి మెల్లిగా కదులుతూ ఒడ్డు వైపుకు వెళ్తుంది. ఆ ప్రజలనంతా ఆ ఒడ్డుకి చేర్చి తిరిగి ఆ దీవి నీటిలోకి వెళ్ళిపోయింది. అలా వెళ్తూ వెళ్తూ ఒక పెద్ద ఆకారం పైకి లేచింది. అదే గాడ్జిల్లా జాతిలో చివరిగా మిగిలిన డాగన్. ఈ డాగన్ని అప్పటి నుండి ప్రజలు తమ దేవుడుగా భావిస్తున్నారు. ఆ దేవుణ్ణే కొలిచేవాళ్ళు.
గాడ్ ఆఫ్ థండర్ అని కూడా పిలుచుకునేవారు. అన్నీ సజావుగా సాగుతుండగా సడన్గా ఒకరోజు jinshinmushi తిరిగొచ్చింది. కానీ అప్పటికి డాగన్ jinshinmushi కంటే కూడా చాలా చిన్నది. అయినా కూడా డాగన్ jinshinmushiతో పోటాపోటీగా పోరాడుతుంది. కానీ jinshinmushi డాగన్ని దెబ్బతీసి తన టెంటికల్స్ని డాగన్ ఒంట్లోకి పంపి ఘోరంగా చంపేస్తుంది. అలా డాగన్ చనిపోయాక jinshinmushi వెళ్ళిపోతుంది. డాగన్ బ్రతకాలని ప్రజలు చేసిన ప్రార్థనలు ఫలించలేదు. అందరూ డాగన్ దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటారు. కానీ ఒకరోజు డాగన్ కళ్ళు తెరుస్తుంది. చాలా నీరసంగా ఉంటుంది. అది చూసిన ప్రజలంతా చాలా ఆనందపడతారు అని చెబుతుంది ఎమ్మ. ఇది పురాణాల్లో చెప్పబడిన కథ. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ jinshinmushi అనే మాన్స్టర్ యొక్క ఉద్దేశం గాడ్జిల్లాని చంపడం కాదు. గాడ్జిల్లా మీద దాడి చేసి దాని ఒంట్లో ఉన్న టెంటికల్స్ ద్వారా దాని గుడ్లని గాడ్జిల్లా ఒంట్లోకి పంపుతుంది. దాని ద్వారా దీని సంతానం అభివృద్ధి చెందడంతో పాటుగా ఈ ప్రక్రియ ద్వారా గాడ్జిల్లా మెల్లమెల్లగా శక్తిని కోల్పోయి ఆ శక్తిని అంతా ఆ jinshinmushi గుడ్లు అబ్జర్వ్ చేసుకొని చివరకు గాడ్జిల్లాని కూడా చనిపోయేలా చేస్తాయి. ఈ jinshinmushiలో ఉండే ఇంకో వెరైటీ పద్ధతి ఏంటంటే, ఒక మగజీవి ఒక ఆడజీవి మేటైన తర్వాత ఆడ jinshinmushi మగజీవిని చంపి తినేస్తుంది. ఆ తర్వాత తన ఐడెంటిటీని మార్చుకొని మగదానిలా మారుతుంది. ఇది దీని స్టోరీ అని చెబుతుంది ఎమ్మ. ఇప్పుడు దీన్ని మనం అంతం చేయాలంటే మనం గాడ్జిల్లాకి సహాయం చేయాలి అని అంటుంది. దీనికి కౌన్సిల్లో ఎవ్వరూ ఒప్పుకోరు. కానీ మధ్యలో మైల్స్ మాట్లాడుతూ, నాకు ఎమ్మ ఎప్పటికీ నచ్చదు, కానీ తనలాంటి హార్డ్ వర్కర్ని నేను ఇప్పటివరకు చూడలేదు. తను చేసిన పనికి నేను ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. మీరు వెంటనే తను అడిగిన ప్రతి వస్తువు ఇచ్చి తనకి హెల్ప్ చేయండి, అదే ఈ ప్రపంచానికి మంచిది అని చెప్పి కౌన్సిల్ని ఒప్పిస్తాడు. కౌన్సిల్ నుండి బయటకు వస్తూ ఎమ్మ మైల్స్తో, thank you miles, నీకు నేను నచ్చను అనుకున్నాను, కానీ నన్ను మీరు నమ్మినందుకు చాలా ఆనందంగా ఉంది అంటుంది. ఇది ఆనందించే సమయం కాదు డాక్టర్, ఆ రాకాసిని చంపే టైం, ఆ పని మీద ఉండండి అని చెప్పి వెళ్ళిపోతాడు మైల్స్. సోనిక్ పల్స్ ఉపయోగిస్తే jinshinmushi బయటకు వస్తుందని ఒక చిన్న పరికరం తయారు చేసుకుని టన్నెల్ దగ్గరికి వెళ్తారు ఎమ్మా టార్కెన్. ఎమ్మా తయారు చేసిన పరికరం చూసి టార్కన్ ఆశ్చర్యపోతాడు. ఏంటి ఆటలుగా ఉందా, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మను తీసుకొచ్చి సౌండ్ వేవ్ క్రియేట్ చేస్తా అంటావేంటి అని అంటాడు టార్కన్. చూడ్డానికి చిన్నగా ఉండొచ్చు, కానీ ఇది పనిచేయడం చూసి నువ్వే చెప్తావు అని దాన్ని ఆన్ చేస్తుంది ఎమ్మ. ఆ పరికరం ఆన్ చేయగానే పెద్ద సౌండ్ వేవ్స్తో గట్టిగా శబ్దం వస్తుంది. ఆ దెబ్బకి jinshinmushiకి కోపం వచ్చి అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చి కనబడిన ప్రతి దాన్ని నాశనం చేస్తూ ఉంటుంది. కానీ అప్పుడే సముద్రం నుండి గాడ్జిల్లా పైకి వచ్చి jinshinmushiతో పోరాడుతూ ఉంటుంది.
jinshinmushi పెట్టిన గుడ్ల వల్ల గాడ్జిల్లా ఎంతో నీరసంగా ఉంటుంది. jinshinmushi మాత్రం గాడ్జిల్లాని భయంకరంగా దాడి చేస్తూ ఉంటుంది. గాడ్జిల్లా శక్తి కూడగట్టుకోవాలంటే శక్తిని తన నోటి ద్వారా బయటికి అటామిక్ బ్రెత్తో బయటికి పంపకుండా తన అంతర్జాలంలో శక్తిని క్రియేట్ చేసుకోగలగాలి. ఎంతో పోరాటం చేసిన తర్వాత గాడ్జిల్లా చివరికి తన శక్తినంతా కూడగట్టుకొని తన డోర్సల్ ప్లేట్స్ ద్వారా jinshinmushi మీదకి దాడి చేస్తుంది. ఆ దెబ్బకి తన ఒంట్లో ఉన్న పారాసైట్లు అన్నీ బూడిదైపోతాయి. ఈ గొడవ వల్ల గాడ్జిల్లా డోర్సల్ ప్లేట్స్ కూడా దెబ్బతిని తన రూపాన్ని మార్చుకుంటాయి. ఇలా గాడ్జిల్లా jinshinmushiని అంతం చేసేస్తుంది. ఆ తర్వాత గాడ్జిల్లా సముద్రంలోకి తిరిగి వెళ్ళిపోతుంది. ఇదంతా జరిగిపోయిన కొద్ది రోజులకి ఎమ్మ తన కూతురితో ఆనందంగా గడుపుతూ ఉంటుంది. అప్పుడు తన కూతురు, అమ్మా నేను నిన్ను టీవీలో చూశాను, నువ్వు ఒక సూపర్ హీరోవి, ఈ ప్రపంచాన్ని కాపాడావు అంటుంది. దానికి అమ్మ, కానీ నేనొక్కదాన్నే ఒంటరిగా ఈ పని చేయలేదు తల్లి అంటుంది అమ్మ. అమ్మ, మనల్ని కాపాడింది గాడ్జిల్లానే కదా అని అడుగుతుంది ఎమ్మ కూతురు. అవును తల్లి, కానీ తొందరలోనే ఇంకో ఉపద్రవం రావచ్చు అని చెబుతుంది ఎమ్మ. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోలో చాలా వరకు లెజెండరీ పిక్చర్స్ వాళ్ళు రిలీజ్ చేసిన గాడ్జిల్లా ఆఫ్టర్ షాక్ అనే కామిక్స్లో నుండి తీసుకున్నాను. ఓన్లీ 10% మాత్రమే నా సృజనాత్మకతని వాడడం జరిగింది. ఓకే, ఈ వీడియోలో మీకు బాగా నచ్చిన సీన్ ఏదో కింద కామెంట్లో చెప్పండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీద మీకు ఏదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. గంట ముఖ్యం బిగులు. Thank you.